అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, లేట్ నైట్ థాట్స్ ఏంటి చూద్దాము. ఫస్ట్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము, తర్వాత యాన్సెస్టర్ డెక్ నుంచి యాన్సెస్టర్స్ ఇచ్చే సైన్ ఏంటి, బ్లెస్సింగ్స్ ఏంటి చూద్దాము. Okay, and first of all అండి, కంగ్రాచులేషన్స్. ఇప్పటికీ ఫైవ్ మెంబర్స్ చెప్పారు నిన్న ఈరోజు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ పర్సన్ దగ్గర నుంచి కొంతమందికి కాల్ వచ్చింది, కొంతమందికి మెసేజ్ వచ్చింది. ఇంతకుముందు కూడా ఒకరు చెప్పారు, ఫైవ్ మెంబర్స్ చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఎంత హ్యాపీగా ఉందో లేదో తెలియదు కానీ నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పర్సనల్ రీడింగ్లో ఇచ్చే రివ్యూ వేరు, అది నాకు మాత్రమే తెలుస్తుంది పర్సనల్ రీడింగ్లో రివ్యూ ఇవ్వడం. ఓకే, బట్ ఇక్కడ లైవ్లో చెప్పడం కానీ ఆర్ రీడింగ్ చూసి, I mean ఛానల్లో వీడియో చూసి రీడింగ్ వీడియో దానికి కమెంట్ చేసి చెప్పడం కానీ డిఫరెంట్ కదా, అది అందరూ ఓపెన్గా చూస్తారు. సో అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అందుకే నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. అండ్ ఆ ఫైవ్ మెంబర్స్కి కంగ్రాచులేషన్స్ అండి. ఓకే, అండ్ రిమైనింగ్ చాలామంది అంటున్నారు నాకు కూడా వస్తే బాగుండని. ష్యూర్ అండి, బట్ మీరు స్ట్రాంగ్గా ఉండండి. నేను ప్రతిసారి చెప్పేది ఇదే మాట. ఓకే, మీరు స్ట్రాంగ్గా ఉంటే అక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతారు. మిస్ అయ్యి మీతో కాల్ చేయాలని, మీకు మెసేజ్ చేయాలని, లేకపోతే మిమ్మల్ని కలవాలి అని అట్లీస్ట్ మీ గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని టెలిపతి వేలో కనెక్ట్ అవుతారు. ఇక్కడ మీరు బాధపడుతున్నారంటే అక్కడ కూడా ఒక ఫీలింగ్ అనేది, ఒక ఎనర్జీ అనేది మీ ఎనర్జీ పాస్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది స్ట్రాంగ్గా ఉండడం. మీరు స్ట్రాంగ్గా ఉంటే మీ పర్సన్కి మీ ఎనర్జీ వెళ్ళదు, కాబట్టి అప్పుడు వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతారు. ఓకే, సో ప్లీజ్ స్ట్రాంగ్గా ఉండండి. Okay, so first current feelings చూద్దాము. అండ్ లాస్ట్ యాన్సెస్టర్స్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఓకే, కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? జస్ట్ వన్ మినిట్, షఫుల్ అయిపోయింది cards. It's time for me to heal now.
I can't stop thinking about you. Present ఏంటంటే ఈ పర్సన్ చాలా వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. యాక్చువల్లీ మనకి గైడెన్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో, డైలీ మన ఛానల్లో వచ్చే వీడియోస్, రీడింగ్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. ఏంటి అంటే ఈ పర్సన్ చాలా వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ ఉన్నా లేకపోయినా కూడా పర్సన్ సిచ్యువేషన్ బాగాలేదు. అంటే సిచ్యువేషన్ అంటే వేరే కాదు, ఎవరు తోడు లేరు, ఒంటరిగా అయిపోతున్నారు, చెప్పుకునే వాళ్ళు లేక. If third party ఉంది అంటే అఫ్కోర్స్ ఉన్న ఉంది అన్నట్టే, నైంటీ పర్సెంట్ ఉన్నట్టే థర్డ్ పార్టీ. మనకు వచ్చే జనరల్ రీడింగ్ కూడా అదే కదా. సో ఈ పర్సన్కి థర్డ్ పార్టీతో ఉన్నా కూడా, నెక్స్ట్ ఒకవేళ థర్డ్ పార్టీ లేకపోయినా కూడా పర్సన్ ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు తన ప్రాబ్లం. సో తను ఏంటంటే ఫస్ట్ హీల్ అవ్వాలనుకుంటున్నారు, తనకి తాను స్ట్రాంగ్ అవ్వాలి అనుకుంటున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్కి ఒకలాంటి పీస్ఫుల్ మైండ్ అనేది కావాలి. సో తనకి తాను హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారంట. Next, I can't stop thinking about you. So చెప్పాను కదా, హీల్ అవ్వాలనుకుంటున్నారు. మీ గురించి ఆలోచించకుండా ఈ పర్సన్ ఉండలేకపోతున్నారు. మీ గురించి ఆలోచనలు వస్తూనే ఉన్నాయి, మీతో మాట్లాడిన పాస్ట్ మాటలు గుర్తొస్తున్నాయి, మీతో స్పెండ్ చేసిన పాస్ట్ సిచ్యువేషన్స్ అన్నీ గుర్తొస్తున్నాయి, గతంలో మీరు ఎలా ఉన్నారు, ఎలా టైం స్పెండ్ చేశారు, ఇదంతా ఈ పర్సన్కి గుర్తొచ్చి కొంచెం బాధగా ఉంటున్నారన్నమాట. I lost myself a for a little while. తనని తాను కోల్పోయారు ప్రజెంట్. అందుకే ఇప్పుడు హీల్ అవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే మీరేమో ఒక చాలా మంచి ఒక జెన్యూన్ లవ్ ఇచ్చారు, బట్ ఈ పర్సన్ ఏం చేశారు, మిమ్మల్ని చీట్ చేసి ఈ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయి ఇప్పుడు ప్రజెంట్ కొన్నాళ్ళు బాగానే ఉన్నారులే, కానీ తర్వాత ఈ పర్సన్ మోసపోయారు, మిమ్మల్ని మోసం చేసి ఈ పర్సన్ వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఏమైంది, ఈ పర్సన్ని థర్డ్ పార్టీ మోసం చేశారు. సో అందుకే తనని తాను కోల్పోయారు అని చెప్పి ఫీల్ అవుతున్నారన్నమాట. ఇక్కడ చూడండి, I regret lying to you. నీతో అబద్ధం చెప్పినందుకు నేను చాలా బాధపడుతున్నాను, చాలా ఫీల్ అవుతున్నాను, రియలైజ్ అయ్యాను, రిగ్రెట్ అవుతున్నాను అని చెప్పి అనుకుంటున్నారు. మీకు చాలా అబద్ధం చెప్పారు, ఎందుకంటే ఈ పర్సన్ మీ దగ్గర చాలా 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 నిజాలు దాచిపెట్టారు. ఇప్పుడు అదే ఈ పర్సన్కి మనసులో ఉన్న బాధ అన్నమాట. మీతో ఎందుకు అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేశాను అని చెప్పి ఇప్పుడు ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. I wish I could take back my words. చూడండి, మీతో చాలా వరస్ట్గా బిహేవ్ చేశారు ఈ పర్సన్, ఎన్నెన్నో అనకూడని మాటలు అన్నారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మిమ్మల్ని బ్లేమ్ చేయడం కానీ, మిమ్మల్ని అవమానించడం కానీ, మిమ్మల్ని తక్కువ చేసి చూడటం కానీ, తక్కువ చేసి మాట్లాడటం కానీ, పర్సనల్గా కానీ, అందరి ముందు కానీ, ఫ్యామిలీ ముందర, లేకపోతే ఫ్రెండ్స్ ముందర, సొసైటీలో <clears throat> మిమ్మల్ని ఈ పర్సన్ చాలా తక్కువ చేసి చాలా చాలా అనకూడని మాటలు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ మాటలన్నీ తను వెనక్కి తీసుకుంటాను అంటున్నారు. తీసుకుంటే మాత్రం అంటారు కదా పెద్దోళ్ళు అంటారు, చేతులు వెనక్కి తీసుకోవచ్చు కానీ మాటలు వెనక్కి తీసుకోలేమంటారు. అంటే ఒక దెబ్బ కొట్టినా తిరిగి ఒక దెబ్బ కొట్టించుకొని మనం దాన్ని మర్చిపోవచ్చు అంట. కానీ గుండెలో నుంచి వచ్చే మాట, నోటి నుంచి వచ్చే మాటను వెనక్కి తీసుకోలేము. మాట అలానే ఉండిపోతుంది అది. అందుకే మాట ఇవ్వు మాట ఇవ్వు అంటారు చూడండి చాలామంది. ఆ మాటకి అంత వాల్యూ. మనం ఒక జెన్యూన్ పీపుల్ అనేవాళ్ళు ఒక పేపర్కో లేకపోతే ఒక వస్తువుకో కాదు మాట వాల్యూ ఇచ్చేది, మాటకి వాల్యూ ఇస్తారు, మాటకి కట్టుబడి ఉంటారు. సో ఇప్పుడు ఈ పర్సన్ వెనక్కి తీసుకుంటానన్నా కూడా యూజ్ ఏముంది? యూజ్ ఏం లేదు కదా. అందుకే ఇప్పుడు బాధపడుతున్నారు. I know I messed up everything, మొత్తం నాశనం చేసి ఇది చూసారా, ఈ థర్డ్ టైం అనుకుంటా ఈ డెక్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఈ థర్డ్ టైం వచ్చిందండి. I messed up, I know I messed up everything, నేను మొత్తం పాడు చేసేసాను, మన ఇద్దరి జీవితాలని స్పాయిల్ చేసేసాను అని చెప్పి ఈ పర్సన్కి బాగా తెలిసొచ్చింది. ఇప్పుడు అదే చెప్తున్నారు, మొత్తం స్పాయిల్ చేసేసాను అని. So I'm so attracted to you. ఇప్పుడు మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని నో నో కాంటాక్ట్లో ఉన్నారు చాలామంది, నైంటీ నైన్ పర్సెంట్ ఈ మెసేజ్ని బట్టి చూస్తుంటే. సో ఈ పర్సన్ ఏంటి అంటే మీ పాత ఫొటోస్ కానీ, మీ మెసేజెస్ కానీ, మీ వాయిస్ మెసేజెస్ కానీ, లేదా సోషల్ సోషల్ మీడియాలో మీ పిక్స్ కానీ, ఇన్స్టా, ఎఫ్బి, ఫేస్బుక్ ఇలాంటి సోషల్ మీడియాలో మీ పిక్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే చూసి చాలా అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే కంపేర్ చేస్తున్నారు మీకు థర్డ్ పార్టీకి. ఇప్పుడు I'm sorry, ఇక్కడ చాలా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి స్టాప్ చేశాను. సో ఈ పర్సన్ ఏంటంటే మీ పిక్స్ కానీ మెసేజెస్ కానీ ఈ సోషల్ మీడియాలో ఉన్నవి చూసి అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీతో మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ మీలా లేరు కదా, థర్డ్ పార్టీ అంత అదొక టైపు మెంటాలిటీ కదా అండి మనం. ఎందుకంటే లాస్ట్ వన్ వీక్గా ఈ థర్డ్ పార్టీ గురించి చూస్తూనే ఉన్నాము. సో థర్డ్ పార్టీ మెంటాలిటీ కానీ మీ మెంటాలిటీ, థర్డ్ పార్టీ బిహేవియర్ మీ బిహేవియర్, వాళ్ళ మాట తీరు మీ మాట తీరుకి చాలా చాలా డిఫరెన్స్ వచ్చింది. సో మీ వాల్యూ తెలిసొచ్చి ఇప్పుడు ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారన్నమాట. Next, I remember every detail of the day. మిమ్మల్ని కలిసినప్పుడు మీరు స్పెండ్ చేసిన టైం కానీ, మీరు మాట్లాడుకున్న మాటలు కానీ ప్రతిదీ నాకు గుర్తుంది, నేను ఏదీ మర్చిపోలేదు, నాకు అంతా మనసులో ఉంది, ప్రతిదీ నేను గుర్తుపెట్టుకున్నా, నీకు సంబంధించిన ప్రతి విషయం అని చెప్పి అని అనుకుంటున్నారు. So many things remind me of you. చాలా విషయాలంటే మీకు గుర్తొస్తూనే ఉన్నాయంట ఈ పర్సన్కి. మీ గురించి చాలా చాలా విషయాలు గుర్తు చేసుకుంటూనే ఉంటున్నారంట, ప్రతిసారి గుర్తొస్తున్నాయంట, వాళ్ళు గుర్తు చేసుకుంటూనే ఉంటున్నారంట. అంత గుర్తు చేసుకుని అంత బాధపడే పర్సన్ ఎందుకు వెళ్ళిపోవడం అట్లా?
I don't react when people mention you. ఇది కూడా మెసేజ్ మనకి నిన్ననా ఆర్ మొన్న వచ్చినట్టుంది. ఏంటి అంటే చాలామంది మీ గురించి ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే నేను రియాక్ట్ అవ్వట్లేదు అంటున్నారు. ఎందుకంటే చాలామంది అంటే ఇక్కడ mainly first thing third party అండి. థర్డ్ పార్టీ మీ గురించి ఏదైనా తప్పుగా మాట్లాడడం కానీ, మీ గురించి తప్పుగా అనాలసిస్ చేస్తున్నా కానీ, ఈ పర్సన్ అలాగా ఇలాగా అని చెప్పి ఏదో విధంగా కావాలని బ్లేమ్ చేస్తూ ఉంటారు కదా. అలా చేస్తున్నప్పుడు ఈ పర్సన్ అంటే రియాక్ట్ అవ్వట్లేదు, ఎందుకంటే మీరు కరెక్ట్ అని చెప్పలేకపోతున్నారు. అలాని రాంగ్ కూడా అని చెప్పట్లేదు, ఎందుకంటే థర్డ్ పార్టీ స్ట్రాంగ్ కదా. సో సైలెంట్గా ఉంటున్నారు వాళ్ళు, ఏమీ రియాక్ట్ అవ్వకుండా, ఏం మెన్షన్ చేయకుండా మీ గురించి సైలెంట్గా ఉంటున్నారు present. I know I was a distraction from your pain. Me pain నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయాను, మిమ్మల్ని పట్టించుకోలేదు, మీ బాధలో మిమ్మల్ని వదిలేసి నేను పట్టించుకోకుండా నెగ్లె నెగ్లెక్ట్ చేశానని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. I want to tell you how I feel. నేను ఎంత బాధపడుతున్నానో ఇప్పుడు నీకు చెప్పాలనుకుంటున్నాను అంటున్నారు. మరి మీ బాధ మీ బాధ ఎవరికి చెప్పుకోవాలి మీరు? ఇప్పుడు మీరే కాబట్టి ఈ పర్సన్కి దిక్కు ముక్కు అన్నీ కూడా తన బాధ మీతో చెప్పుకోవాలనుకుంటున్నారు. ఫైన్, బాగుంది. మరి మీ బాధ ఎవరికి చెప్పుకోవాలి? మీకు మాత్రం ఎవరున్నారు? ఈ పర్సనే కదా. అఫ్కోర్స్ మీకు పేరెంట్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఒకవేళ పెళ్ళి అయ్యి ఉంటే పిల్లలు ఉన్నారు, కరెక్టే కాదనట్లా. బట్ ఫస్ట్ ఈ పర్సన్కి సంబంధించిన విషయాలు మీరు షేర్ చేసుకునేది ఈ పర్సన్తోనే కదా. మరి ఇంకెవరు షేర్ చేసుకుంటారు? మరి అప్పుడు వినలేదు కదా, అందుకే చెప్తున్నారు నేను నీ పెయిన్ పట్టించుకోకుండా నీ నుంచి దూరంగా వెళ్ళిపోయానని చెప్తున్నారు. బట్ కానీ నా పెయిన్ మాత్రం నీకు చెప్పుకోవాలనుకుంటున్నాను, నా బాధ మాత్రం నీకు చెప్పుకోవాలనుకుంటున్నాను అన్నారు. ఎంత రిలేటెడ్గా వస్తున్నాయి చూడండి ఈ మెసేజెస్. మీ పెయిన్ నుంచి ఏమో మిమ్మల్ని పట్టించుకోకుండా పారిపోయారు, తన బాధ మాత్రం చెప్పుకోవాలనుకుంటున్నారు. అట్లుంటుంది అన్నమాట. We will be together again. మళ్ళీ మీరు కలిసి ఒక ఫ్యామిలీ ఉండాలి మీతో, లేకపోతే మళ్ళీ ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని చెప్పి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. I hide who I really am from you. తన ఒరిజినాలిటీ ఏంటి అనేది మీ దగ్గర దాచిపెట్టారు, చాలా చాలా దాచిపెట్టారు. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడెక్కడ మెసేజ్ వచ్చింది. Yeah, I regret lying to you. ఇక్కడ చెప్పారా, నేను అబద్ధం చెప్పినందుకు నేను చాలా బాధపడుతున్నాను అన్నారు. ఇక్కడ ఏమంటున్నారు, నా గురించి నేను చాలా విషయాలు దాచిపెట్టాను అని చెప్పి ఇప్పుడు తప్పు ఒప్పుకుంటున్నారన్నమాట. I look for you everywhere. ఎక్కడికి వెళ్తున్నా మీరే కనిపిస్తున్నారంట పాపం. అయ్యయ్యో పాపం కదా.
మళ్ళీ పాపం అంటే తిడతారు నన్ను మీరు, ఏంటి రేవతి మా పర్సన్ ఇంత పాపం అంటున్నా మమ్మల్ని ఇలా బాధ పెట్టారు అని చెప్పి కదా. <laughs> It's okay, okay పాపం అనలేండి. I look for you everywhere. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నా కూడా మీరు గుర్తొస్తున్నారంట, ఎక్కడికి వెళ్తున్నా కూడా మీరు కనిపిస్తున్నారంట. ఎందుకు అంటే సపోజ్ మీది మీ నేమ్ ఉంటుంది కదా, సో ఏదైనా ఒక షాప్కి మీ నేమ్తో ఒక బోర్డు కనిపించేట్టు ఉండొచ్చు. ఆ నేమ్ చూసి అరే నా పర్సన్ కదా అని చెప్పి మీ పర్సన్కి మీరు గుర్తొచ్చి లిటిల్ స్మైల్ వస్తుంది అన్నమాట. ఒక చిన్న స్మైల్ తన ఫేస్లో కనిపిస్తుంది. అలా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడుకుంటూ మాటలు వినిపిస్తూ ఉంటాయి కదా, అలా మీ పేరు వినిపిస్తున్నా కూడా నా పర్సన్ కదా అని చెప్పి కొంచెం బాధ అనేది గుండెలో వస్తుంది. సో ఎక్కడికి వెళ్ళినా కూడా మీరే కనిపిస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా మీరే వినిపిస్తున్నారు. I replay our conversations over and over. మీరిద్దరి మధ్య జరిగిన ప్రతి మాట, ప్రతి ఇష్యూ, ప్రతి మెసేజ్, ప్రతి కాల్ కూడా వీళ్ళు ప్రతిసారి గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. అంటే మీ మాటలంటే ఈ పర్సన్కి అంత ఇష్టం, బేసిక్గా చాలా ఇష్టం అన్నమాట. ఇష్టం అయ్యుండి కూడా మ్యానిపులేట్ అయిపోయారు థర్డ్ పార్టీ. కానీ నేను ఒకటి చెప్తానండి, ఇప్పుడు థర్డ్ పార్టీని అనుకోవడంలో తప్పు లేదండి. ఎందుకంటే మన బంగారం మంచిదైతే ఎవరేం చేస్తారండి? ఇప్పుడు మన బంగారం కరెక్ట్గా ఉందనుకోండి, మనం ఎక్కడా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. మన మనిషి కరెక్ట్గా లేరు కదా ఇక్కడ. ఇప్పుడు ఎంతమంది థర్డ్ పార్టీలు వచ్చినా మన మనిషి కరెక్ట్గా ఉంటే ఎవరు మ్యానిపులేట్ చెయ్యలేరు కదా. ఇప్పుడు మీరే ఉన్నారండి, మిమ్మల్ని చాలామంది అలా ఇంప్రెస్ చేయడానికి ట్రై చేసే ఉండుంటారు. మీరు వేరే వాళ్ళకి మ్యానిపులేట్ అయిపోయారా? వేరే మాటలు నమ్మేశారా? మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూడట్లేదా? మీ పర్సన్ కోసం మీరు కట్టుబడి లేరా? ఇప్పటి వరకు రీయూనియన్ కోసం వెయిట్ చేస్తూ లేరా? వేరే వాళ్ళ కోసం కమిట్ అయిపోలేదు కదా. కానీ ఈ పర్సన్ కరెక్ట్గా లేరు కాబట్టి కదా థర్డ్ పార్టీకి ఛాన్స్ దొరికింది. బట్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, నేను ప్రతి మాటని నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ వింటున్నాను అని చెప్పి. Next, you came closer than anyone. మీరు చాలా క్లోజ్గా ఉన్నారు అందరిలో కూడా. అంటే ఎట్లా చెప్పాలి దీనికి మీనింగ్, మీరు చాలా ఎంతమంది ఉన్నా కూడా అంతమందిలో కూడా మీరు చాలా క్లోజ్గానే మిమ్మల్ని వాళ్ళు మీ ప్రెజెన్స్ ఫీల్ అవుతున్నారు. I'm starting to understand our connection. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది మీ కనెక్షన్ గురించి.
ఇప్పుడు స్టార్ట్ చేశారంట మీ కనెక్షన్ని అర్థం చేసుకోవడం కానీ, మీ రిలేషన్ని అర్థం చేసుకోవడం కానీ. ఇన్నాళ్ళు అర్థం చేసుకోవాలి ఈ పర్సన్. థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిన తర్వాత థర్డ్ పార్టీ చేతిలో మోసపోయి, థర్డ్ పార్టీ చేతిలో చీకొట్టించుకొని వాళ్ళు ఇంకా చండాలంగా అంటే ఒక వేస్ట్ ఫెలోలా చూడడం స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మీ గురించి అర్థమవుతుంది, మీ కనెక్షన్ గురించి అర్థమవుతుంది, మీ లవ్ అర్థమవుతుంది, మీరు ఎంత ఎఫెక్షన్ ఇచ్చారు, ఎంత ఎమోషనల్గా మీరు ఈ పర్సన్కి కనెక్ట్ అయ్యారు అనేది ఈ పర్సన్కి అర్థమవుతుంది. ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం కానీ, మీ గురించి ఆలోచించడం కానీ, మీ రిలేషన్ ఏంటో అర్థమవడానికి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది. నేను అందుకే చెప్తున్నా, ఎవరైనా మీ పర్సన్ వస్తే వెంటనే యాక్సెప్ట్ చేయకండి. అలాని గొడవ పడమని కూడా చెప్పట్లా, టైం తీసుకోండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, వాళ్ళే చెప్తున్నారు కదా. సో కొంచెం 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 కొంచెంగా స్టార్ట్ అవుతుంది, ఒక మంచి బాండింగ్ అనేది వస్తుంది. పర్మనెంట్గా మీకు రిలేషన్ అనేది ఏర్పడుతుంది, ఆ బాండింగ్ అనేది ఏర్పడుతుంది. సో కొంచెం టైం తీసుకోండి, నో ప్రాబ్లం. బట్ మనకు కావాల్సింది ఈ పర్సన్ రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం కాదు, పర్మనెంట్గా మనతోనే ఉండడం మనకు కావాలి. సో మీరు కొంచెం లిటిల్ టైం తీసుకోండి, తప్పేం లేదు, ఓకేనా? స్ట్రాంగ్గా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అంతే. I left you before you could leave me. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒకవేళ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, వేరే వాళ్ళకి కమిట్ అయిపోయారేమో, ఒకవేళ ఈ పర్సన్ వచ్చి సారీ చెప్పినా కూడా ఈ పర్సన్ని చీకొడతారేమో, ఒకవేళ నువ్వే చీకొట్టేకుంటే నేనే ముందే నేను ఎవరి నుంచి వెళ్ళిపోతాను, నువ్వు నో అని చెప్పడం నేను తట్టుకోలేను అంటున్నారు. అంటే ఒకవేళ మీరు నో అని చెప్తారేమో అని వీళ్ళు భయపడుతున్నారండి. కానీ మీరు చెప్పరు కదా. నువ్వు నో చెప్పే కంటే, అంటే నీతో నో అనిపించుకొని నేను బాధపడే కంటే నేనే వెళ్ళిపోతాను, నువ్వు నో అని చెప్పడం నేను తట్టుకోలేను అంటున్నారు. ఈ పర్సన్కి ఏం తెలుసు మీరెంత పాపం వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ నేను ఇప్పుడు ఏం చెప్పాను మీకు, వెయిట్ చేయమని చెప్పాను కదా. ఈ పర్సన్ వస్తే వెంటనే యాక్సెప్ట్ చేయొద్దని చెప్పానా? ఇక్కడ చూడండి, I'm not available అంటున్నారు. అంటే ప్రజెంట్ మీ దగ్గరికి ఈ పర్సన్ రాలేరు, వచ్చే సిచ్యువేషన్లో లేరు. క్లియర్గా చెప్తున్నారు. లాస్ట్ మెసేజ్ ఇది మనకి, I'm not available, I'm present అంట. మీకు ఈ పర్సన్ అవైలబుల్గా ఉండలేరంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలవలేరు, ఈ పర్సన్ నేను నేను మీతో కలవలేను, మీతో మాట్లాడలేను, మీతో ఉండలేను అని చెప్తున్నారు క్లియర్గా. సో ఇప్పుడు నేను ఎందుకు వెయిట్ చేయండి, వెంటనే యాక్సెప్ట్ చెయ్యొద్దని చెప్పాను, ఇప్పుడు మీకు అర్థమైందా? ఈ పర్సన్కి ఇంకా ఈగో దిగలేదండి, ఇంకా ఆప్షన్స్ చూసుకుంటూనే ఉంటున్నారు, ఏం చేద్దాం, ఎలా చేద్దాం, అది ఇది అని చెప్పి. సో ఈ పర్సన్లో స్టార్టింగ్ ఇప్పుడు ఆల్రెడీ ఒక రియలైజేషన్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ కంప్లీట్గా అవ్వలేదు, కంప్లీట్గా అవ్వాలి అంటే టైం పడుతుంది. లేదు ఇంక నువ్వు లేకపోతే నాకు లైఫ్ లేదు అనేలాగా చెయ్యాలి. సో కొంచెం వెయిట్ చేయండి, పర్సన్ తప్పకుండా వస్తారు, వాళ్ళే వస్తారు, ఎందుకు రారు? ఓకే, సో యాన్సిస్టర్స్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇది నేను పక్కన పెడతాను. ఇవి ఓకే కదా, చూసుకున్నారు కదా.
వన్ మినిట్, పక్కన పెట్టేస్తాను నేను. యా, యాన్సిస్టర్స్ ఏం చెప్తున్నారు ఒక నిమిషం. మనం తక్కువే తీసుకుందాము, ఒక త్రీ టు ఫైవ్ కార్డ్స్ తీసుకుందాము. చూడండి, ఇప్పుడు చూడండి పర్సన్ ఏమంటున్నారు మనకి బాటమ్ ఆఫ్ the deck కొన్ని సైన్స్ కూడా చెప్తున్నారు. అంటే ఎలా ఉండాలి ఏంటి అనేది యాన్సిస్టర్స్, ఇది లాస్ట్లో చెప్తాను నేను మీకు. ఫస్ట్ ఏంటి అంటే ఈ పాస్ట్ ట్రామా నుంచి బయటపడటానికి ట్రై చేస్తున్నారు. అంటే మీతో జరిగిన గొడవల గురించి కానీ ఇది మీకు కూడా వర్తిస్తుందండి, మీ పర్సన్కి మాత్రమే కాదు, ఇది మీకు కూడా వర్తిస్తుంది. ఓకే, ఎందుకంటే యాన్సిస్టర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పే గైడెన్స్ మీకు కదా, తర్వాతే మీ పర్సన్కి. సో ఈ పర్సన్ పాస్ట్లో ఉన్న బాధ నుంచి బయటపడాలని చూస్తున్నారు, ఆల్రెడీ హీల్ అవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మనం ఈ డెక్లో చూసాము ఆల్రెడీ. ఓకే, అందులో చూసాం కదా హీల్ అవ్వాలనుకున్నారు ఫస్ట్ కార్డే. సో ఇప్పుడు యాన్సిస్టర్స్ మీకేం చెప్తున్నారు అంటే ఈ పాత బాధ అయితే బాధ ఏదైతే ఉందో మీ పర్సన్తో ముందు ఆ ఆ విషయం నుంచి మీరు బయటపడాలి. ఓకే, స్ట్రాంగ్ అవ్వాలి. పాత విషయాలు తలుచుకొని తలుచుకొని బాధపడటం ఇదంతా వద్దు. ఎందుకంటే హార్ట్ చక్ర అనేది బ్లాక్ అయిపోతుంది. హార్ట్ చక్ర బ్లాక్ అవ్వడం వల్ల సరైన డెసిషన్స్ తీసుకోలేము, సరైన ఆలోచన చేయలేము, మనం తిన్నది కూడా మన ఒంటికి పట్టదు. నెక్స్ట్ ఏంటి అంటే ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. చాలామంది పర్సనల్ మెసేజ్లో చెప్తున్నారండి, అక్క నేను నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అక్క, సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను అక్క, ఇట్లా చెప్తుంటే నేను ఎందుకు ఆ మెసేజ్లన్నీ చూసి తట్టుకోలేకపోతున్నాను అన్నమాట. సో ప్లీజ్ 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 స్ట్రాంగ్గా ఉండండి. మీకు యాన్సిస్టర్స్ కూడా క్లియర్ మెసేజ్ చెప్తున్నారు, మీ లైఫ్ చాలా బాగుంది, బట్ ఏంటంటే ఫస్ట్ మీరు స్ట్రాంగ్ అవ్వాలి, మీ హార్ట్ చక్రాన్ని ఓపెన్ చేయాలి, మీ హార్ట్ చక్రాన్ని రిలీజ్ చేయాలి. క్లోజ్ చేసేసు చేసేసుకుంటున్నారు, మీకు మీరే బ్లాక్ చేసేసుకుంటున్నారు. సో పాస్ట్ ట్రామా, ఈ పాత విషయాలు ఏదైతే ఉన్నాయో మీ పర్సన్తో జరిగిన ఇష్యూస్ అన్నీ కూడా మర్చిపోవడం కష్టమైన కాదన్నట్ల. బట్ మర్చిపోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఆ విషయాల నుంచి బయటపడటానికి ట్రై చేయండి, అది ఇంపార్టెంట్. ఓకే, ట్రిగ్గర్స్, ఇది కూడా సేమ్ ఇదే మెసేజ్ అండి. Flashbacks, okay, ready to explode, caught in the act, so childhood wounds. ఏదైనా సరే మీరు పాత విషయాలన్నీ తలుచుకొని ట్రిగ్గర్ అయిపోవడం, ఏడవడం, కోప్పడటం ఇవన్నీ చెయ్యొద్దు. ఓకేనా? సడన్గా చూడండి ఎందుకు కోపం వస్తుందో తెలీదు, ఎందుకంటే మనకు బాధ ఉంది, ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు కాబట్టి సడన్ కోపం వచ్చేస్తుంది. చెప్పుకునే వాళ్ళు లేక, ఎవరికైనా షేర్ చేసుకుంటే మన గుండెలో బాధ తగ్గుతుంది. బట్ ఏంటంటే మనకంటే చెప్పుకునే వాళ్ళు లేక ఈ సడన్గా కోపం రావడం, సడన్గా ఏడవటం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. సో ప్లీజ్ ఈ పాస్ట్ విషయాల్ని వదిలేయండి. ఓకేనా? వదిలేయండి, అలా అని పూర్తిగా వదిలేయమని చెప్పట్లేదు, బట్ మీరు స్ట్రాంగ్ అవ్వడానికి ట్రై చేయండి. ఫైట్ అప్. ఇక్కడ మీలో చాలామంది ఇప్పుడు చెప్పాను కదా ఎందుకు కోపం వస్తుందో తెలియదు అని చెప్పి, ఏదైతే ఈ ఎమోషన్స్ ఉన్నాయో మీరు దాన్ని చాలాగా ఎక్కువ బిల్డప్ చేసుకుంటున్నారు. మీలో మీరే బిల్డింగ్ అప్ ఎమోషన్స్ అని చెప్తున్నారు ఇక్కడ మీ యాన్సెస్టర్స్. మీ ఎమోషన్స్ని మీరు ఇంకా ఇంకా స్ట్రాంగ్ చేస్తున్నారు, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటున్నారు. అంటే మీ ఎనర్జీని తక్కువ చేసుకుంటున్నారు, మీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ని ఎక్కువ చేసుకుంటున్నారు. సో ఫస్ట్ ఏంటంటే మీ ఎమోషన్స్ని తగ్గించాలండి. మీ ఓవర్వెల్మింగ్ థాట్స్ అంటే ఓవర్ థింకింగ్, ప్రతిరోజు చెప్తా ఓవర్ థింక్ చేయొద్దు, ఓవర్ థింక్ చేయొద్దు అని చెప్తున్నాను కదా. సో ఈ థాట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఫస్ట్ వాటిని రిలీజ్ చేసేయండి. ఈ వెరీ యాంగ్రీ, ఈ కోపాన్ని తగ్గించుకోండి. నేను చాలామంది లైవ్లో అడుగుతాను, నీకు కోపం ఎక్కువ కదా అంటే అవునక్క అంటారు. కోపం వద్దు, కోపం ఉండడం వల్ల తప్పు ఏముంది చెప్పండి, యూజ్ ఏముంది? మన మనసు బాధ అవుతుంది, మనం గొడవపడిన మనిషి బాధపడతారు, రిలేషన్ దెబ్బతింటుంది, అది ఏ రిలేషన్ అయినా కూడా. కోపం వల్ల యూజ్ ఏమీ లేదు. ఓకే, సో ప్లీజ్ స్ట్రాంగ్గా ఉండండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ మీ పర్సన్ కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే, మీరు కానీ మీ పర్సన్ కానీ మీ ఫొటోస్ చూసుకోవడం, మీ పర్సన్ ఫొటోస్ మీరు చూసుకోవడం, ఏదైతే ఒక మంచి విషయాలు మీ ఇద్దరి మధ్యన జరిగాయో అవన్నీ గుర్తు చేసుకొని బాధపడటం, దాని గురించి ఎక్కువగా ఆలోచించడం, ఇది చేస్తున్నారు ఇక్కడ. ఇది చూడండి ఈ పిక్, అసలు ఇది మీ సిచ్యువేషన్ ఇప్పుడు. అట్లా ఉండొద్దండి, నేను క్లియర్గా చెప్తున్నా, అలా ఉండొద్దు. ఓకే, అంటే మీరు ఫొటోస్ చూసుకోండి, మెసేజెస్ చూసుకోండి, వాయిస్ మెసేజెస్ వినండి, మీకు పర్సన్ గురించి థింక్ చేయండి, బట్ ఎమోషనల్గా అవ్వద్దు, ట్రిగ్గర్ అవ్వద్దు, పాస్ట్ ట్రామా తెచ్చుకొని మీ హార్ట్ చక్రాన్ని బ్లాక్ చేసుకోవద్దు. ఓకే, లాస్ట్ ఫకెడ్.
Putting on a front people pleasure, hidden motive motives, weird behaviour. మీరు ఫన్ ఫస్ట్ ఏంటి అంటే మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలండి. క్లియర్ మెసేజ్ ఇక్కడ ఫకేడ్ అనేది. ఓకే, క్లియర్ మెసేజ్ అండి. మీలో ఉన్న హిడెన్ ఎనర్జీని, హిడెన్ మోటివేషన్ ఎనర్జీని మీరు బయటకు తీసుకోవాలి. మీ వియర్డ్ బిహేవియర్ చాలా ఇబ్బంది పడుతుందట. అంటే ఒకప్పుడు చాలా హ్యాపీగా ఉన్న పర్సన్ మీరు ఎప్పుడైతే మీ పర్సన్ మిమ్మల్ని ఇలా బాధ పెట్టి లేకపోతే మోసం చేసి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి వెళ్ళిపోయారో, బ్రేకప్ చెప్పి, లేదా పెళ్లి చేసుకున్న తర్వాత మోసం చేసి వెళ్ళిపోయారో, తర్వాత మీ బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చేసింది. అంటే చేంజ్ రావడం అంటే అప్పటి వరకు చాలా హ్యాపీగా ఒక మంచి అందమైన ఎగిరే పక్షిలా ఉన్న మీరు ఇప్పుడు ఇట్లా డౌన్ అయిపోయారు. సో ఈ బిహేవియర్ అనేది చేంజ్ చేసుకోవాలని చెప్తున్నారు. హ్యాపీగా ఉండడానికి ఒక ఒకప్పుడు ఎంత అద్భుతమైన అందమైన హ్యాపీ ఒక ఎగిరే పక్షిలాగా ఉన్నారో అలా చేంజ్ అవ్వమని మళ్ళీ మీకు చెప్తున్నారు. ఓకే, సో క్లియర్ అండి. యాన్సెస్టర్స్ ఏం చెప్పినా మన కోసమే చెప్తారు. నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. నేను అందుకే ప్రతిరోజు యాన్సెస్టర్స్ మెసేజెస్ చెప్తున్నాను మీకు. నేను ఆ ప్రెజెన్స్ నేను చాలాసార్లు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. నేను నా యాన్సెస్టర్స్ని నేను నా టచ్ ఫీల్ అవుతాను, ఆ ప్రెజెన్స్ ఫీల్ అవుతాను, నా నా బ్యాక్ ఉన్నది వాళ్ళు ఫీల్ అవుతాను. నేను ఆ ప్రెజెన్స్ అనేది నేను ఎవరు అనేది కూడా నేను క్లియర్గా చెప్పగలుగుతా మెడిటేషన్లో. ఎస్ మీరు నాతో ఉన్నారు, ఎస్ అని చెప్పి, అది వాళ్ళు ఎస్ అన్న చెప్ప చెప్పే దాన్ని కూడా నేను ఆ ప్రెజెన్స్ని ఫీల్ అవుతాను. అవును నేనే అని చెప్పి వాళ్ళు అంటే డైరెక్ట్గా వాళ్ళు నాతో ఏం మాట్లాడరు, బట్ వాళ్ళు అనుకుంటారు, అది నేను ఫీల్ అవుతాను ఆ మెడిటేషన్లో. ఎవరో తప్పుగా అనుకోకండి, మెడిటేషన్లో అంత అద్భుతమైన ప్రక్రియ ఉంటుంది, అది ఎవరైనా చేయొచ్చు. ఓకే, సో భగవాన్ని భగవంతుని తలుచుకోండి. మీరు ఏ భగవంతుని, మీ నమ్మే మీ దైవం ఎవరు, మీరు నమ్మే దైవం ఎవరు, ఆ దైవాన్ని తలుచుకోండి. ఓకే, నేను నా వెంకటేశ్వర స్వామి వారిని పూజించుకుంటా, శివుణ్ణి మహాదేవుణ్ణి పూజించుకుంటాను, కాళికాదేవిని పూజించుకుంటాను, నాకు ఇష్టం హనుమంతుని పూజించుకుంటాను. నేను వాళ్ళని ప్రే చేసుకుంటాను మెడిటేషన్లో. నేను చాలా ఒక మంచి అద్భుతమైన ఫీలింగ్ని ప్రతిరోజు పొందుతా. సో అలాగే మీరు కూడా మెడిటేషన్ ట్రై చేయడానికి ట్రై చేయండి. షూర్ నేను మెడిటేషన్ గురించి నెగిటివ్ ఎనర్జీకి చేస్తాను వీడియో. సారీ అండి, ప్రతిరోజు చెప్తున్నాను, బట్ నేను మాట తప్పుతున్నాను, I'm sorry, ఏమనుకోవద్దు. కొంచెం నాకు ఇంట్లో ఎమర్జెన్సీ వర్క్ ఉండడం వల్ల కొంచెం పర్సనల్ వర్క్స్ చేయలేకపోతున్నాను అంతే. ఓన్లీ ఛానల్ మీద ఈ వీడియోస్ మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. లైవ్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను, I'm sorry. చాలామంది అడుగుతున్నారు లైవ్ చేయండి లైవ్ చేయండి అని. మ్యాక్సిమం చేస్తానండి, డైలీ చేయడానికి ట్రై చేస్తా, అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీ ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజినేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.